విఎస్ న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డితో కలిసి పోలీసుల గౌరవవందనం స్వీకరించారు. అనంతరం పలు విభాగాలలో ప్రతిభను కనబరిచిన వారికి అవార్డులను అందజేశారు.
ప్రజలకు అందిస్తూ ఇటు మహిళలు, అటు సాఫ్ట్వేర్, ఇట్లా ఎన్నె గారు, అదేవిధంగా పాస్ ప్లాటూన్ కమాండర్ శ్రీశైలం గారు, సబ్ ఇన్స్పెక్టర్ శ్రీశైలం నిరంతరం కృషి చేస్తూ ప్రజల ప్రాణ మాన ధన రక్షణలో కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వారి యొక్క ఫ్రెండ్లీ పోలీసింగ్ అంతా యూనిఫామ్ లో ఉన్నా లేకున్నా ఇరవై నాలుగు గంటలు సేవా తత్పరతను ప్రదర్శించడమే మా లక్ష్యం అన్నటువంటి సాయుధులైన పోలీసు బలగాలందరినీ కూడా సమన్వయపరుస్తూ నిరంతరం నిష్ణాతులైన అంకిత భావంతో కూడుకున్న దేశభక్తి పూరితులై ప్రజా సంక్షేమానికి తాము సాయుధ పోలీసు బలగాల నిష్క్రమణకు అనుమతి తీసుకున్నారు పరేడ్ కమాండర్ అహ్మద్ పాషా గారు. సబ్ ఇన్స్పెక్టర్ శ్రీశైలం గారు, శ్రీనివాస్ గారు, శివ గారి కాషన్లని అందుకుంటూ మహిళా పోలీసు ప్లాటూన్ కూడా బలగాలు. సారే జహాं से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसकी ఏ గుల్ సితా హమారా అంటూ కదం కదం కలుపుతూ సమిష్టి పరేడ్ ని నిర్వహిస్తూ ఆర్మ్డ్ పరేడ్ ముందుకు కదులుతూ వేదిక పైన ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ సార్ గారికి వారి యొక్క వందనాన్ని అందజేస్తూ ముందుకు కదులుతారు. క్రమశిక్షణకు గౌరవ కలెక్టర్ సార్, ఎస్పీ సార్.
ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, న్యాయమూర్తులకు, స్వాతంత్రత సమరయోధులకు, జిల్లా అధికారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు మరియు తెలంగాణ అమరవీరుల కుటుంబకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు మన అందరికీ పండగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశమును నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున అమల్లోకి తెచ్చుకున్నాము. భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగ నిపుణులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. ప్రజాపాలన పారదర్శకతతో సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయము, సమాన అవకాశాలు అందించాలని మన ప్రభుత్వం లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా